రాంపూర్ గ్రామంలో కబ్జాకు గురైన కుంటల్ని కబ్జాదారుల నుండి కాపాడాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్ పేర్కొన్నారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా కొల్చారం తహసీల్దార్కి ఫిర్యాదు చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని రాంపూర్ గ్రామంలో 2 కుంటలను గ్రామానికి చెందిన నాయకుడు కబ్జా చేశారని, వాటిని రక్షించాలని కోరుతూ కొల్చారం తహసీల్దార్ గఫర్ మియాకు రాంపూర్ గ్రామస్తులు ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు నాగులుగారి మల్లేశం గౌడ్ మాట్లాడుతూ కబ్జాకు గురైన కుంటలను అధికారులు సర్వే నిర్వహించి రక్షించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వెంకటేశం, మాజీ వార్డు సభ్యుడు నెల్లిరాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాంపూర్ గ్రామానికి సంబంధించిన 2 కుంటలు ఒక ప్రజాప్రతినిధి రాజకీయ ముసుగులో కబ్జా చేసి అక్కడున్న రైతులను కానీ అక్కడున్న గ్రామస్తులను కానీ భయభ్రాంతులకు గురి చేస్తూ 8 ఎకరాలు 9 ఎకరాలు ప్రభుత్వ ల్యాండ్ను కబ్జాలో పెట్టుకొని దాన్ని కల్టివేషన్ చేయడం జరుగుతుంది. అట్టి దానిపై సమగ్ర విచారణ చేసి అట్టి ప్రభుత్వ భూమిని కాపాడవలసిందిగా ఈరోజు రాంపూర్ గ్రామస్తుల ఆధ్వర్యంలో మరియు ఉపాధి హామీ పథకంలో చేసినటువంటి కుంటను కూడా నిర్వీర్యం చేస్తూ ఆ కుంటను కూడా మట్టితో నింపి అక్కడ ఇంచుమించు 5, 7, 8 ఎకరాల కబ్జా కల్టివేషన్ ల్యాండ్ చేయడం జరుగుతుందని మా దృష్టికి రావడం జరిగింది. దానికి ఆధారాలు కూడా ఇంతవరకు కూడా పేపర్లలో, టీవీలలో వచ్చినా కానీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడం చాలా విచారకరం. ఎందుకంటే ఈరోజు మన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఈ హైడ్రా అనే సమస్యను ఏర్పాటు చేసి ప్రభుత్వ ల్యాండ్లు చెర్లల్లో, కుంట్లల్లో ఏదైతే కబ్జాలకు గురైనాయో మండల స్థాయిలో కూడా ఎంక్వైరీ కమిటీ వేయడం జరుగుతుందని తెలవడంతో ఈరోజు ప్రజావాణిలో మేము ఎంఆర్ఓ గారికి పూర్తి ఆధారాలతో మేము దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. దీనిపై పూర్తి విచారణ చేసి అట్టి బాధ్యులపై చర్య తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి మండల వ్యాప్తంగా కూడా మేము తహసీల్దార్ని కోరడం ఒకటే, ఏ ఊర్లో ఏ గ్రామంలో అయినా గ్రామ కంఠాన్నైనా బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ జోన్లో కానీ ప్రభుత్వ ల్యాండ్లు ఎవరైనా ఆక్రమించిన సో అట్టి వారిపై చర్య తీసుకోవాలని కూడా మేము ఎంఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది.